హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే స్టవ్ ఆన్ చేయకుండా గంజి కాయకుండా ఎలా ఈజీ ప్రాసెస్లో కురుకురే లాంటి వడియాలు అయితే పిల్లల కోసం చాలా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా కరకరలాడుతూ చూడడానికి కూడా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఒకసారి చేసి పెట్టామనుకోండి మనకు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ వడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి అయితే చూసే ముందైతే మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇలా అటుకులను అయితే తీసుకోవాలి.
ఇక్కడ ముందుగా అయితే
అటుకులు తీసుకోవాలని చెప్పాను కదండి. ఇక్కడ నేను పావు కిలో దాకా అటుకులను అయితే తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి మీరైతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎక్కువ తక్కువ అన్నది మీ ఇష్టం అండి. ఇక్కడ పల్చగా లావుగా అనే అటుకులు కాదండి, మీకు ఏవి అటుకులు అవైలబుల్గా ఉంటే ఆ అటుకులను అయితే తీసుకోండి. ఇలా అటుకులను తీసుకొని ఒక జల్లల్లో వేసుకొని దీంట్లో ఏదైనా డస్ట్ ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తుందండి ఇలా జల్లించుకోవడం వల్ల. లేదంటే జాలి గిన్నె అంటారు కదండి, బొక్కల గిన్నె ఉన్నా కూడా అలా అయితే చేసుకోండి. నేను ఇలా జల్లల్లో వేసి అయితే మొత్తం డస్ట్ అంతా పక్కకు వేస్తున్నానండి. ఇప్పుడు ఇలా జల్లించుకున్న దీన్ని అయితే అదే జల్లెడ పెట్టి అయితే మనం నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా మనము ఒక 2 సార్లు ఇలా మనము స్ప్రెస్ చేస్తూ కడిగినట్లయితే మనకు మంచి కలర్ అయితే వైట్గా అయితే అయిపోతాయండి అటుకులు వచ్చేసి. కంపల్సరిగా ఇలా కనీసం ఒక 2 సార్లు అయినా ఈ అటుకులను అయితే క్లీన్ చేసిన తర్వాత చూడండి డస్ట్ అయితే ఎంత ఉందో. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా చాలా వైట్గా అయితే అయిపోయాయండి. ఇలా మనం వాష్ చేస్తున్నప్పుడే ఇవి కొద్దిగా మెత్తబడిపోతాయండి. ఇంకా ఇందులో మనము ఎలాంటి నీళ్లు కూడా పోయనవసరం లేదండి. ఒకవేళ మీరు కొద్దిగా లావుగా ఉన్న అటుకులు తీసుకున్నట్లయితే ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళనైతే వేసుకోండి. ఇక్కడ నాకైతే అవసరం అనిపించలేదండి, అందుకని వేయడం లేదు. ఇలా నీట్గా కడిగిన ఈ అటుకుల్ని ఇప్పుడు ఒక ప్లేట్లో లేదా బౌల్లో వేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ అటుకుల్ని పక్కనుంచుకోండి. చూడండి ఇలా 10 నిమిషాల తర్వాత ఇలా పొడి పొడిగా అయితే అయిపోతాయండి. అందులో ఇలా స్మాష్ చేస్తే మెత్తగా కూడా అయిపోతాయండి ఈ అటుకులు వచ్చేసి. ఇలా ఇప్పుడు ఇలా మెత్తగా అయిన ఈ అటుకుల్ని అవసరానికి నీళ్లు వాడుకుంటూ మనమైతే వీటిని మెత్తగా అయితే స్మాష్ చేసుకోవాలండి. అంతకంటే ముందుగా అయితే మనం ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ముక్కల్ని వేసుకోవాలి. అలానే వేసుకోకూడదండి, సన్నగా కట్ చేసుకున్నట్లయితే మనకు చాలా అంటే చాలా బాగుంటాయండి, అక్కడక్కడ ఫ్లేవర్ తగులుతూ. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా జీలకర్రను వేసుకోవాలండి, అరుగుదలకు బాగుంటుందండి. జీలకర్ర వేసుకునేటప్పుడు ఇలా స్మాష్ చేసినట్లయితే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా జీలకర్రను కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. అలానే కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. లేని వాళ్ళు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షన్ అండి. ఇక్కడ నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నానండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ వీటన్నిటిని కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు నీళ్లు వేసుకుని చక్కగా అన్నీ కూడా కలిసేటట్లుగా అయితే ఒక స్మాషర్తో అయితే ఇలా స్మాష్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇది లేకపోయినట్లయితే మిక్సీలో కూడా వేసి మెత్తగా అయితే రుబ్బుకోవచ్చండి. లేదు అన్నట్లయితే ఇలా చేతితో కూడా నలుపుకోవచ్చండి. ఇవి ఈజీగానే నలిగిపోతాయండి. చూడండి, ఇలా నేను స్మాషర్తో అయితే ఇలా స్మాష్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం మాత్రమే ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మామూలుగా అయితే నేను న్యాచురల్గానే చేస్తూ ఉంటానండి, కానీ కలర్ఫుల్గా కనిపించాలని చెప్పేసి పిల్లలు కూడా లైట్గా కలర్ వేయడం వల్ల ఏమీ కాదండి. కొద్దిగా వేసి మీకు ఇష్టమైనట్లయితే వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఇలా ఫుడ్ కలర్ చక్కగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత వీటిని రెండుగా అయితే డివైడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని, పాల కవర్ లేదా ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఒక గ్లాస్లో పెట్టుకొని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని కూడా పెట్టేసి లాస్ట్లో కొద్దిగా కత్తెరతో అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు చక్కగా అయితే పిండి బయటకు వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు మనం ఈజీగా ఒక కవర్ని అయితే పరుచుకోవాలండి, లేదంటే ఒక క్లాత్ని కూడా పరుచుకోవచ్చండి. ఇప్పుడు మనం వడియాలను అయితే కురుకురే వడియాలను అయితే చాలా ఈజీగా అయితే సింపుల్గా కూడా పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా పెట్టుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే, అందులో ఇప్పుడు చలికాలం కదండి, ఎండలు కూడా బాగానే ఉన్నాయి. జస్ట్ వన్ డేలోనే ఎండిపోతాయండి. ఎండకు పెట్టినట్లయితే ఫ్యాన్ కింద పెట్టినా కూడా ఒక రోజంతా ఎండిపోతాయి. అలానే మధ్యాహ్నం ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టుకున్నట్లయితే మనము సంవత్సరం అంతా కూడా డబ్బాలో స్టోర్ చేసుకుని ఈజీగా అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పిల్లలకు స్నాక్గా కానీ పెట్టేయవచ్చు. అలానే లంచ్ బాక్స్లో కూడా పెట్టించినట్లయితే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. 1 by 1 అన్నీ కూడా ఈ విధంగా నేను అన్నీ కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఎండబెట్టిన తర్వాత అయితే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, మనకైతే చక్కగా అయితే ఒక రోజుకే ఇలా ఎండిపోయాయండి. ఇప్పుడు మనం జస్ట్ చేత్తో పట్టుకున్నట్లయితే ఊడొచ్చేస్తాయండి. ఎందుకంటే మనం కవర్ మీద పెట్టుకున్నాం కాబట్టి ఎలాంటి రిస్క్ కూడా చేయనవసరం లేదండి. జస్ట్ ఇలా అన్నట్లయితే ఇలా ఊడొచ్చేస్తాయండి. ఇలా సింపుల్గా అయితే వీటిని తీసేసుకోవచ్చండి. క్లాత్ పైన కొన్ని క్లాత్ తిప్పేసి కొన్ని నీళ్లు చుంకరిచ్చినట్లయితే అలా కూడా ఈజీగా ఊడొచ్చేస్తాయండి. ఇప్పుడు 1 by 1 అన్ని కూడా తీసేసుకొని ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ముందుగా తీసి పెట్టుకున్న వడియాలను అయితే వన్ బై వన్ అయితే ఇలా వేయించుకోవాలండి. బాగా హీట్ అయిన ఆయిల్లో అయితే వేసుకోవాలండి. మనకు చక్కగా వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, చాలా సింపుల్గా స్టవ్ ఆన్ చేయకుండా గంజి ఉడకబెట్టకుండా చాలా ఈజీగా పిల్లలకు స్నాక్ లా కానివ్వండి, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయండి. మన ఛానల్లో ఎక్కువగా పాపులర్ అయిన వీడియోలు అంటూ ఉన్నాయంటే ఈ వడియాల రెసిపీసేనండి. ఈ vadiyala recipe మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching friends.